హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. కేంద్ర ప్రభుత్వం రైతులకైతే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని రైతులకి ఇరవై రెండో విడత పీఎం కిసాన్కి సంబంధించిన నిధులను రిలీజ్ చేస్తుంది. ఇది ఫిబ్రవరి నెలలోనే అయితే రిలీజ్ చేయడం అదైతే రైతులకు మరింత శుభవార్త అని అయితే చెప్పవచ్చును. ఇరవై రెండో విడతకు ఎంతగానో ఎదురు చూస్తున్న రైతన్నల కలను నెరవేర్చేందుకు ఈ ఏపీ గవర్నమెంట్ కోసం కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులను రిలీజ్ చేయబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన అన్ని పనులు పూర్తవుతున్నాయి. దీనికి సంబంధించి ఫిబ్రవరి నెలలో అయితే అమౌంట్ను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే దీనిని ఇది అమౌంట్ను పొందాలంటే రైతన్నలు కొన్ని పనులు చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏ ఏ పనులు చేసుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు Akhila S J ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయం అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించిన నిధులను ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారు అని అయితే రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రైతుల కలలను నెరవేర్చేందుకు రైతన్నల ఖాతాలో అమౌంట్ వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు మొదలుపెట్టింది. ఇప్పటికే పీఎం కిసాన్ డబ్బులు రిలీజ్ చేసామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడైతే ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాం. పీఎం కిసాన్ని ఎప్పుడెప్పుడు మొదలు పెడతారు అనే విషయాన్ని తెలుసుకుంటే ముందుగా పీఎం కిసాన్ను రైతుల యొక్క పెట్టుబడి సహాయంగా ఉంచుకోవడానికి వారు ఎరువులు కొనుగోలు, విత్తనాలు కొనుగోలు కోసం కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది దీనిని దేశవ్యాప్తంగా. అయితే మన ఆంధ్రప్రదేశ్లో కూడా దీనిని ఫిబ్రవరి నెలలో రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకురావడం జరుగుతుంది. దీనిని రిలీజ్ చేసిన వెంటనే రైతన్నలకు ఎంతో ఊరటనిచ్చిన అయితే అవుతుంది మన కేంద్ర ప్రభుత్వం. రైతులు తమ యొక్క రబీ పంటను పెట్టుకోవడానికి అయితే సన్నాహాలు మొదలుపెట్టారు. దీనికి తోడు ఈ అమౌంట్ వచ్చిందంటే రైతులకు వారి పంట పొలాలను మెరుగుపరుచుకోవడానికి, వారి జీవనోపాధిలో పంటలను బాగు చేసుకోవడానికి అయితే ఎంతగానో సహాయపడుతుంది ఈ అమౌంట్ అనేది. అయితే మీరు అమౌంట్ పొందాలంటే కొన్ని కొన్ని పనులు చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏ ఏ పనులు చేసుకుంటే అమౌంట్ వెంటనే రిలీజ్ అవుతుంది అనేది అయితే త్వరగా తెలుసుకుందాం. రైతుల యొక్క బ్యాంకు ఖాతాకి ఈకేవైసీ తప్పనిసరి. అలాగే ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న రైతులకు మాత్రమే అమౌంట్ అనేది రిలీజ్ అవుతుందని ఏపీ గవర్నమెంట్ ఇప్పటికే చెప్పిన విషయం తెలిసిందే. కావున రైతన్నలందరూ ఈకేవైసీ అలాగే ఆధార్ కార్డు లింకులను చేసుకోండి. అలాగే పాస్బుక్లలో మీ యొక్క పేర్లు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే పట్టాదారు పాస్బుక్లలో సర్వే నెంబర్లు ఎలా ఉన్నాయి, మీవి తప్పుగా ఉన్నాయి కూడా అమౌంట్ అనేది కూడా అమౌంట్ రిలీజ్ కాదు.
కావున ఎలాంటి తప్పులు లేకోకుండా మీ యొక్క అమౌంట్ను మీ రిలీజ్ చేసిన వెంటనే మీ ఖాతాలలో పడాలంటే ఈకేవైసీ, ఆధార్ కార్డు లింక్, పట్టాదారు పాస్బుక్లు చేసుకోండి. ఇప్పటికే కోట్లాది మంది రైతులకు అయితే అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ కావడం జరిగింది. కేంద్రం నుంచి రిలీజ్ చేస్తున్న పీఎం కిసాన్ డబ్బుల్ని రైతులందరూ పొందాలంటే వెంటనే అయితే ఈ పనులన్నీ చేసుకోవాలి. ఇప్పటికీ చాలా మంది రైతులు అయితే దీనిని పూర్తి చేసుకున్నాడు. గతంలో రాని రైతులు ఇప్పుడు తొందర చేసుకొని మీ యొక్క పనుల్ని పూర్తి చేసుకోండి. వీటిని అన్నింటిని అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే కోట్లాది మంది రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ డబ్బులు రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడు ఇరవై రెండవ విడతకు సంబంధించిన డబ్బులు వెంటనే జమ కావడం జరుగుతుంది. మీకు పీఎం కిసాన్కి సంబంధించిన ఇరవై ఒకటవ విడత డబ్బులు రాని ఎడల ఇప్పుడు ఈ వీటినన్నింటినీ పూర్తి చేసుకుంటే మీ ఖాతాలో డబ్బులు రిలీజ్ అవుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. కావున గతంలో రాని రైతులకు ఈ సంవత్సరం నాలుగు వేల రూపాయలు కూడా అందుబాటులోకి వస్తాయని, వారి యొక్క ఖాతాలో జమ అవుతాయని చెప్పడం జరిగింది. Thanks for watching this video.